Praveen గాడు బ్యాగ్ మొయ్యనికి మెట్లు ఎక్కనికి బాగా ఇబ్బంది పడతాడు. ఇప్పుడు మనం చూద్దాం రండి ఎట్లా అవుతాడు. సో ప్రవీణ్ గాడు అయితే బ్యాగ్ వేసుకొని అయితే మెట్లు ఎక్కుతున్నాడు. ఎర్లీ మార్నింగ్ అయితే బెల్లంపల్లి రైల్వే స్టేషన్కి అయితే వచ్చినాం. మేము ప్రజెంట్ అయితే రైల్వే స్టేషన్లో ఉన్నాం. షిర్డీకి టూర్ అయితే స్టార్ట్ చేసిన ఈరోజు స్టార్ట్ చేసినాం మన ట్రావెల్ భాగంగా. సో బెల్లంపల్లి నుంచి మనం సికింద్రాబాద్కి వెళ్ళి సికింద్రాబాద్ నుంచి డైరెక్ట్ షిర్డీకి అయితే ట్రైన్ ఉంది. సో ఇక్కడ నుంచి అయితే మన ట్రైన్ జర్నీ అయితే స్టార్ట్ అయింది. మన వాళ్ళు ఇంకా ఇద్దరు నెక్స్ట్ స్టాప్లో వస్తున్నారు, వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ప్రజెంట్ అయితే ఇక్కడ వచ్చినాక ఎక్కి మనం కలిసి చర్లపల్లికి వెళ్ళి చర్లపల్లి నుంచి మళ్ళీ రిజర్వేషన్ ట్రైన్ అది స్లీపర్ మనం బుక్ చేసుకున్నటువంటి దాంట్లో వెళ్ళిపోవాలి. సో ఇది
రిజర్వ్డ్ సీట్ల నుంచి బయటకు వచ్చినాం, ఎందుకంటే అక్కడ కంఫర్టబుల్ లేదు. ప్రవీణ్ గారు అయితే ఇక్కడ కూర్చొని ఉన్నాడు. మరి నలుగురం ఉన్నాం, అందుకే 3 సీట్లు ఆపినాం ఇక్కడ, ముగ్గురు కూర్చొనికి, ఇటు నేను ఒకటి. హలో సారం, ఫైనల్గా అయితే ట్రైన్ అయితే చేంజ్ అయినాం. చెర్లపల్లిలో ట్రైన్ అయితే ఎక్కడం జరిగింది. సో మా బెర్తులు అయితే మాకు వచ్చినాయి, మేము మా సీట్లో మేము కూర్చున్నాం. ఇది చాలా డీప్గా అయితే ట్రైన్లో కూడా బిజీ బిజీగా విక్కాడున్న మన ప్రవీణ్ గారు అయితే చెస్ బోర్డ్ అయితే ఆడుతున్నారు. మన జర్నీ అయితే కొనసాగుతూ ఉన్నది. నైట్ అయిపోతుంది. తెల్లారి మార్నింగ్ మనం మన్మాడ్ ఇది లొకేషన్ మీరు వెళ్ళేటప్పుడు లొకేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఫైనల్గా మనం షిర్డీకి అయితే రీచ్ అయినాం.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
షిర్డీకి రీచ్ అయిన తర్వాత మనం ఏమేమి చూసాము ఈ 2 డేస్లో అనే దాని గురించి అయితే నేను ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ప్రతి ఒక్కటి కూడా చూడండి. అండ్ మన ఛానల్ని ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు. ఎందుకంటే మీకోసం మంచి నీట్గా దీనికైతే ప్రయత్నం చేసినా మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నా. మనం ఇప్పుడు గేట్ నెంబర్ 6 నుంచి ట్రావెలింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మీకు ఇక్కడ కంపార్ట్మెంట్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఇదే గేట్ నెంబర్ నుంచి 6 అన్నట్టు. అంటే ఇక్కడ నుంచే మనం దర్శనంకి అయితే వెళ్తాము. ఇప్పుడు మనం మీరు చూస్తున్నారు కదా, మనం అక్కడి నుంచి ఇప్పుడు గేట్ నెంబర్ 2కి అయితే దగ్గరికి వచ్చినాం. మనం టెంపుల్ దాటి మనం అవుట్స్ అయితే వెళ్తున్నాం. మనం ముందుగా షిరిడి వచ్చిన తర్వాత ముందుగా మనం వెళ్ళాల్సినటువంటి టెంపుల్ ఖండోబా మందిర్ అన్నట్టు. సో కాబట్టి మనం నేను చక్కగా రూమ్లో స్నానాలు అవి ఇవి చేసేసి మనం ఖండోబా మందిర్కి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. సో ముందుగా మనం ఫ్రెష్ అప్ అయిన తర్వాత ప్రసాలయంకి వెళ్ళాలి. మరి ప్రసాలయంకి ఎలా వెళ్ళాలి అనేది వీడియోలో చూడండి. మనం గేట్ నెంబర్ 2 నుంచి అయితే ఇప్పుడు బయటకు అయితే వస్తున్నాము. సో మనతో పాటు అయితే సేవకురాలు జ్యోతక్క అయితే వచ్చింది, అండ్ విక్కీ గాడు, తర్వాత ప్రవీణ్ గాడు. ఇప్పుడు మనం గేట్ నెంబర్ 2 నుంచి మనం ఆటో తీసుకొని అలా నడుచుకుంటూ బయటకు వెళ్ళిపోదాం. సో ఇదంతా కూడా డిసెంబర్ టైంలో ఫుల్ రష్ ఉంటుంది. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి కొంచెం పబ్లిక్ అయితే తక్కువ ఉన్నారు. గురువారం రోజు అయితే చాలా అంటే చాలా మంది వచ్చారు. ఇప్పుడు కూడా చూడొచ్చు. మనం ఇప్పుడు చెప్పుల కౌంటర్ తర్వాత మొబైల్ కౌంటర్, కెమెరా కౌంటర్, ఈ 3 కౌంటర్లు ఇప్పుడు మనం కౌంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. అంటే ఇలాంటి కౌంటర్స్ మనకి దాదాపు 4-5 ఉన్నాయి. ఇక్కడ కొంచెం మీరు పెట్టుకుంటే మీకు ఇక్కడ ఫ్రీ కౌంటర్ ఉంటుంది. కొన్ని చెప్పులు కానీ వీటి కానీ, అంటే ఇవి కొన్ని కౌంటర్స్ అయితే ఫ్రీ ఉంటాయి. మొబైల్ కౌంటర్ వచ్చేసి మీకు 5 రూపీస్ అయితే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ప్రతిదీ కూడా సీసీ కెమెరా ఉంటుంది. మీ మొబైల్ ఎక్కడికైతే పోదు. మీరు ఎన్ని లక్షల మొబైల్ అయినా పర్లేదు, మీరు ఇక్కడ సేఫ్గా అయితే పెట్టుకోవచ్చు. ఈచ్ వన్ మొబైల్ 5 రూపీస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మనం ఇక్కడ చూస్తున్నాం కదా, 4 ఇవేవో సిస్టమ్స్ లాగా ఉన్నాయి. ఇదేంటిది అని మీరు అనుకోవచ్చు. సాయిరామ్, ఇది మనకి పెయిడ్ దర్శన్ అండ్ అలాగే ఆర్తి బుకింగ్ అన్నట్టు. సో మనం బుకింగ్ చేసుకొని ఆర్తికి వెళ్ళొచ్చు అండ్ పెయిడ్ దర్శనం అన్నట్టు. మనం డైరెక్ట్ దర్శన్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇందులో మనం బుకింగ్ చేసి పాస్ తీసుకొని. సో ఇలా అయితే ఉంటుంది. మనం ఇప్పుడు ఎగ్జిట్కి వచ్చాము. గేట్ నెంబర్ 2 ఎగ్జిట్కి అయితే వచ్చినాం. బయటికి వచ్చాము అనుకో, గేట్ నెంబర్ 2 నుంచి మనం బయటకు వస్తే మనకి ఇక్కడ ఆటోలు అయితే ఉంటాయి. సో మనం పూర్తిగా అయితే బయటకు అయితే వచ్చినాం. ఇక్కడ నుంచి మనం ఆటో తీసుకొని ఇప్పుడు జర్నీ అయితే స్టార్ట్ చేస్తాం. చూడండి, మెల్లగా మనం బయటకు వచ్చినట్టయితే మనకి ముందు సైడ్ అయితే ఆటోలు అయితే ఉంటాయి. అక్కడ మీరు కనిపిస్తుంది కదా, మేము ఇలా ముందుకెళ్తున్నాం కదా, మనం విక్కీగాడు వెళ్తాడు కదా రెడ్ షర్టు. సో అలా మనం ముందుకెళ్ళినట్లయితే మనకు అక్కడ ఆటోలు ఉంటాయి. మనం ఆటో మాట్లాడుకొని 50 రూపీస్ తీసుకుంటారు. ఇక్కడ నుంచి 50 రూపాయలు మనకి ఒక ఐదుగురు కానీ నలుగురు కానీ ఉంటే 50 రూపాయలు అలా తీసుకుంటారు. ఎంత అంటే మనకి 1.5 200 2 కిలోమీటర్లు అంతే డిస్టెన్స్ ఉంటుంది, పెద్ద దూరం ఏమి ఉండదు. సో మీరు ఆటో తీసుకొని నడుచుకుంటూ కూడా వెళ్ళిపోవచ్చు. మాకు వర్షం పడుతుందని మేము ఆటో అయితే తీసుకున్నాం. చూడొచ్చు, నా టీషర్ట్ మీద అన్ని వాటర్ డ్రాప్స్ అయితే కనిపిస్తున్నాయి మీకు. సో ఇలా ఆటో బుక్ చేసుకొని మెల్లిగా మనం ఇక్కడ నుంచి ప్రసాలయంకి వెళ్ళాలి. ఒకవేళ మీరు రూమ్స్ బుక్ చేసుకుంటే రూమ్స్ దగ్గర కూడా మీకు ప్రసాలయం అయితే ఉంటుంది. బట్ కాకపోతే మేము రూమ్ బుక్ చేసుకోలేదు. బుక్ అంటే ఉన్నాయి, బట్ కాకపోతే వర్షం పడుతుంది అనేసి మేము దగ్గరలో అయితే రూమ్ తీసుకున్నాం. లేదంటే మళ్ళీ ఆటోకి వచ్చి ఆటోకి వెళ్ళాలి. సో కొంచెం దూరం అన్నట్టు. మామూలు టైంలో అయితే మనకి బాగుంటుంది అన్నట్టు.
ప్రసాలయం దగ్గరికి అయితే వచ్చినాం, లోపలికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు మనం ప్రసాలయంలో ఈరోజు పబ్లిక్ ఎట్లా ఉందనేది చూడొచ్చు మీరు. సాయి మహిమ.
సాయిరామ్, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదే ప్రసాలయం ఎంట్రన్స్. సో ఇక్కడ చాలా మందికి భోజనాలు అయితే పెడతా ఉంటారు.
వర్షం పడుతుంది ఓ సైడు.
ఒక రోజుకి 60,000 పీపుల్స్ అయితే ఇక్కడ అన్నదానం అయితే జరుగుతూ ఉంటుంది.
ఇప్పుడే లోపలికి వెళ్తాను.
మనకి సీజన్ ఏదన్నా మనకి మంచిది అంటే డిసెంబర్ టైంలో ఆ మంత్లో అయితే మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మొత్తం క్రౌడే ఉంటుంది.
ఇది సాయిబాబాది స్టాచ్యూ.
చాలా పీపుల్స్ ఉంటారు ఇక్కడ. ఇక్కడ మీరు ముందుకు చూసినట్లయితే బాబాది ఒక స్టాచ్యూ కనబడుతుంది.
వస్తాయి కానీ అది కనిపించట్లేదు.
బాబా ఇట్లా మనకి కలిపి వండినట్లు ఒక విగ్రహం అయితే ఇక్కడ ఉంటుంది. సో ఇది ప్రసాలయం అన్నట్టు. ఇక్కడ ఒక రోజుకు వచ్చేసి 60,000 మందికి భోజనాలు అయితే పెడతా ఉంటారు.
ఇక్కడ మనకి బ్యాక్ సైడ్లో ప్రసాద్ భోజనానికి ఉచిత మార్గం అని ఇక్కడ బోర్డు ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి మనం ఇలా వెళ్ళాలి ప్రసాదానికి లోపలికి. సో వెళ్దాం. అన్నం తిన్నావా? అన్నం తిన్నావా? ఆమ్ తిన్నావా? ఈషో తిను, ఆమ్ తిను, ఆమ్ తిను.
2 రోజులు అయిపోయేసరికి సాయిష్ నా మీద బెంగ పెట్టుకుంది. సో అన్నం కూడా తినట్లేదు, అలిగిపోయింది. ఇంటికి వెళ్ళేసరికి ఫీవర్ వచ్చేసింది అసలు. ఇప్పుడు ఎలా అంటే వీడియో కాల్ చేసి మాట్లాడుతుంది నాతోని. అన్నం తిను అంటే తినట్లేదు, బాధగా ఉంది సాయిష.
భోజనాలు చేశాక కాసేపు బయట కూర్చున్నాం. కాసేపు కూర్చొని ఖండోబా మందిర్కి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని నెక్స్ట్ చావడి, తర్వాత లోపలికి వెళ్ళి లోపల మందిరాలు ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా దర్శనం చేసుకొని సాయంత్రం పల్లకి మన పాదుకల దర్శనానికి బాబాకి తీసుకెళ్ళి రేపు అన్నీ చూసుకొని రిటర్న్ అవ్వడం. ఖండోబా మందిర్కి వెళ్ళడానికి అయితే ఆటో మాట్లాడినాం. 50 రూపాయలు చెప్పిండు నలుగురికి. నడిస్తే బెస్టే కానీ వర్షం స్టార్ట్ అవుతుంది. సో దాని కారణంగా నేను అటు సైడ్ వస్తా, వెయిట్ పోయి. ఇదే అయితే
మనం వర్షాకాలంలో వెళ్ళాం కాబట్టి వర్షాలు అయితే పడుతున్నాయి, మరీ అంతగా లేవు, కాకపోతే వర్షం అయితే పడుతుంది. నార్మల్ టైంలో అయితే మేము నడుచుకుంటూ వెళ్ళిపోతాం సాయిరాం. చాలా అంటే చాలా దగ్గర అని చెప్పలేము, అలా అని దూరం అని చెప్పలేము, దగ్గర ఉంటుంది, ఒక 1 కిలోమీటర్ ఉంటుంది. ఇప్పుడు మనం ఖండోబా మందిర్కి అయితే దగ్గరికి అయితే వచ్చినాం. లోపలికి వెళ్ళి ఖండోబా మందిర్లో ఎలా ఉంది అనేది మీరైతే చూడొచ్చు. ఇది ఎంట్రన్స్ సాయిరాం. మనం ఇప్పుడు ఖండోబా మందిర్కి ఎంట్రన్స్లో అయితే ఉన్నాం. చూడొచ్చు మందిర్ అయితే ఎలా ఉంది అనేది మీరు చూస్తున్నారు. ఇక్కడ బాబా మొదటగా వచ్చారన్నట్టు. అంటే ఒక పెళ్లి ఉత్సవంలో బాబా వారు వస్తారు. 8 ఏళ్ల క్రితం వచ్చిన తర్వాత బాబా మళ్ళీ షిరిడీకి అయితే వస్తారు. అప్పుడే బాబాకి నామకరణం అయితే జరుగుతుంది. ఆవో సాయి అని బాబాని అక్కడ పిలుస్తారు ఇక్కడ ఉన్నటువంటి ఖండోబా మందిర్ అయ్యగారు. సో అప్పుడు బాబాకి నామకరణం అయితే జరుగుతుంది. సో బాబాకి ఎవరు పెట్టారు పేరు అనేది మీకు ఇక్కడ ఈ మందిర్కి వస్తే అయితే అర్థమవుతుంది.
సాయిబాబాకి మొదట నా పేరు వచ్చింది ఇక్కడనే ఖండోబా మందిర్లో. సో మందిరం మనం చూస్తున్నాం. బాబావారు ఇక్కడనే మొదటగా దిగారు. ఆవో సాయి అని పేరు ఇక్కడనే వచ్చింది బాబావారికి.
ఫెస్టివల్స్ వచ్చినప్పుడైతే సాయిరాం చాలా అంటే చాలా బాగుంటుంది. ఖండోబా మందిర్లో చాలా అలంకరణ చేస్తారు. ఇక్కడ నిప్పుల గుండం అంటారు కదా, ఇందులో నుంచి నడుస్తారు. ఇది చాలా బాగుంటుంది మీరు ఫెస్టివల్ టైంలో మీ షిరిడీకి వచ్చినట్లయితే. ఇప్పుడు మనం బాబా పాదుకలు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అంటే బాబా అడుగుపెట్టినటువంటి స్థలంలో మనం పాదుకలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఇది బాబా వారు వచ్చినప్పుడు ఉన్నటువంటి ప్రదేశాల్లో ఒకటి. మనం ఈ మందిరం చూస్తున్నాం కదా, చాలా ప్రత్యేకమైనటువంటి మందిరాలు. సో అందులో ఖండోబా మందిర్ అనేది చాలా ప్రత్యేకమైనది. ముందుగా మనం షిరిడికి వెళ్తే ఖండోబా మందిర్ దర్శనం చేసుకుంటే బాబా యొక్క అడుగు పెట్టినటువంటి స్థలం మనం దర్శనం చేసుకున్న వాళ్ళం అవుతాం. సో తర్వాత మనం బయటకైతే వచ్చాం.
ఖండోబా మందిర్ దర్శనం చేసుకొని మనం ముందుకెళ్ళిపోతున్నాం ఇంకా. సో ఎక్కువ పెట్టుకోవట్లేదు ఏవి కూడా, వీలైనంత వరకు చూద్దాం అన్నీ కూడా. సో ఇలా ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోదాం. సో ఇక్కడ మనోళ్ళు శంఖంని తీసుకుందామని రేట్ అడుగుతారు, ఇది అడుగుతున్నారు ఇక్కడ.
ఎలాగంట? అలా కాదు, నాకు అర్థమైంది. ఇప్పుడు ఇదేనా కావాలన్నా ఇంకా పెద్దయా?
ఇదే కానీ పెద్దది కొంచెం. బడానాయే బడా వాళ్ళకనాయే.
బడానయ్యా?
ఓ అచ్చనాయే. షిరిడీలో ఫుడ్ తర్వాత బాగా లైక్ చేసే ఫుడ్ అంటే ఫ్రూట్స్ అండి. ఇక్కడ సీజన్ ఫ్రూట్స్ అయితే మస్తు ఉంటాయి. జామకాయలు, ఇంకా మన దానిమ్మకాయలు భలే ఉంటాయండి అసలు. నిజంగా ఎంత అద్భుతం అంటే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. ఇప్పుడు మనం షిరిడి దగ్గరలో ఉన్నటువంటి పార్క్ అయితే వెళ్తున్నాం. బాబా వారు ఇట్లా కుండ పట్టుకొని పార్క్లో చెట్లకు నీటిని పోస్తారు కదా, ఆ పార్క్లోకి అయితే వచ్చినాం. ఇప్పుడు మనం అందులోనే ఉన్నాం. సో పార్క్ వీడియో అయితే చూడండి.
సాయిరాం. పూల చెట్లు అంటే బాబావారికి చాలా ఇష్టం. షిరిడిలో బాబావారు స్వయంగా చెట్లను అయితే పెంచేవారు అప్పుడు. సో ఎంత అద్భుతం అంటే బాబావారు స్వయంగా ఆ చెట్లకి నీరునైతే తీసుకొచ్చి పోసేవారు కుండలతోని. దీని గురించి చాలా ప్రత్యేకంగా సచ్చరిత్రలో అయితే చెప్పబడుతుంది. సో అలాంటి ఒక పార్క్ని అయితే మనం ఇప్పుడు చూస్తున్నాము. సో ఈ పార్క్ వస్తే మీకు ఆ అనుభూతి అయితే కలుగుతుంది. ఎందుకంటే బాబావారు స్వయంగా అక్కడ ఉండి ఈ పార్క్లో వాటర్ పోస్తున్నటువంటి ఒక స్టాచ్యూ అయితే కనిపిస్తుంది. పెద్దది విగ్రహం మీకు మీ ముందైతే కనిపిస్తుంది. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. నిజంగా బాబా ఉన్నట్లే అక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే అంత అద్భుతంగా అయితే చేశారు. మీరు ఈ షిరిడీకి వస్తే ప్రత్యేకంగా మీరు ఒక కాసేపు ఇక్కడ స్పెండ్ చేసినట్టయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. పక్కకే మీకు రోడ్ ఉంటుంది, హైవే రోడ్డు. అండ్ ఫ్రూట్స్ ఉంటాయి, మంచి మంచి ఫ్రూట్స్ అయితే ఉంటాయి. మీరు పార్క్లో కూర్చొని ఫొటోస్ దిగవచ్చు, ఫ్యామిలీతో కాసేపు టైం స్పెండ్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. సో ఫ్యామిలీతో వస్తే ఖచ్చితంగా పార్క్ అయితే వెళ్ళండి.
స్పెండ్ చేయండి. అంటే ఖండోబా మందిర్కు మనం షిర్డీకి వచ్చిన తర్వాత ఫస్ట్ మనం ఎక్కడికి వెళ్ళాలి? ఖండోబా మందిర్కి వెళ్ళాక ఖండోబా మందిర్లో బాబా అడుగుపెట్టినటువంటి స్థలాన్ని మనం దర్శించుకొని అటు నుంచి మనం అదే దారిలో పార్క్ వచ్చి ఈ పార్క్లో కూడా మనం అన్నీ కూడా ప్రదేశాలన్నీ చూసి నెక్స్ట్ మనం చావడికి వెళ్ళాలి. అంటే చావడి మనం ఇట్లా వెళ్తే మనకి చావడి, ద్వారకామాయి రెండు వస్తాయి. సో మనం అది ఎలా అనేది మీకైతే చూస్తాను. పార్క్ వీడియో అయితే చూడండి ఎలా ఉంది అనేది.
భలే ఉంది.
Walking project. Sairam ఇక్కడ మనకి last time I love you Shirdi అనేది ఉండే, ఇప్పుడు అదైతే చేంజ్ చేశారు. ఇప్పుడు సాయిబాబా అనేది యాడ్ చేయడం జరిగింది. అండ్ అలాగే బ్యాక్గ్రౌండ్ కూడా చేంజ్ చేశారు. ఇప్పుడు బాగుంది. లాస్ట్ టైం అయితే కొంచెం only I love you Shirdi అనేది ఉండేది. ఇప్పుడు సాయిబాబా అనేది యాడ్ చేశారు. బాగుంది పూర్తిగా అయితే. ఇక్కడ చాలామంది ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. ఇప్పుడు మనం కూడా ఒక ఫోటో అయితే దిగాము ఇక్కడ. సో ఇటు నుంచి మనం ముందుకు వెళ్ళినట్లయితే మనం ఇప్పుడు మందిర్ పక్క నుంచి మనం బ్యాక్ సైడ్ నుంచి నడుచుకుంటూ అయితే ముందుకైతే వెళ్తూ ఉన్నాం. వర్షం పడుతుంది. సో కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మనం వెళ్తున్నాం. ఇప్పుడు మనం బాబా మందిర్ వెనకాల స్థలాన్ని అయితే చూసాము. సో ఇవన్నీ కూడా షాపింగ్ మాల్, మన పక్కన మందిర్ పక్కన ఉన్నటువంటి షాపింగ్. సో మనం ఇలా నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉందాం. ఇక్కడ మనకి వర్షం పడుతుంది కాబట్టి పైన అంతా కూడా సెటప్ అయితే చేశారు, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శనంలో. సో ఎందుకంటే ఇప్పుడు వర్షం పడుతుంది, వర్షాకాలం కాబట్టి వర్షం పడుతుంది. అలా మనం ముందుకు వెళ్ళినట్లయితే మనకి ద్వారకామాయి అయితే వస్తుంది. మనం ఇప్పుడు ఎగ్జిట్ అంటే గేట్ నెంబర్ దర్శన్ సారీ ద్వారకామాయికి మనం ఎంట్రన్స్ అయితే చూస్తాం. ఇక్కడ నుంచి మనం ద్వారకామాయికి ఎంట్రన్స్ అయితే ఉంది. మొబైల్ ఫోన్స్ అయితే అలా ఉండదు లోపలికి. మనం ఇక్కడ నుంచి మనం ద్వారకామాయి నుంచి మనం చావడి చూసుకొని మనం లోపలికి ఫస్ట్ దర్శన్కి వెళ్ళి తర్వాత మనం బయటకు వచ్చి ద్వారకామాయి చావడి దర్శనం అయితే చేసుకోవాలి. సో ముందుగా మనం ఇక్కడికి వెళ్ళొద్దు, అంటే ద్వారకామాయికి వెళ్ళొద్దు. అంటే మన ఇష్టం, వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ దర్శనం చేసుకున్నాక మనం వస్తే బాగుంటుందని నా ఒపీనియన్. సో కాబట్టి మేము ఈ మీకు చూపించనీకైతే చూపిస్తున్న వీడియోని. ఇది ద్వారకామాయి. సో మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకి అక్కడ కనిపిస్తుంది కదా చావడి.
ఇటు సైడ్ మనకి ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, ఇది చావడి. సో చావడి నుంచి మనం హాల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే మనం ఫుడ్ తినేసి <laughs> ఖండోబా మందిర్కి వెళ్ళి తర్వాత పార్క్లో కాసేపు టైం స్పెండ్ చేసి నడుచుకుంటూ వస్తున్నాం కదా, కాసేపు వెయిటింగ్ హాల్లో రెస్ట్ తీసుకున్న తర్వాత మందిర్కి బాబా దర్శనానికి వెళ్దామని సో నేనైతే మన వాళ్ళతో చెప్పాను. సో వాళ్ళు కూడా సరే అన్నారు. సో కాబట్టి మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. కాళ్ళు అయితే లాగేస్తున్నాయి ఘోరంగా. ఎందుకంటే దగ్గర దగ్గర ఒక 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. పెద్ద విషయం కాదు, కాకపోతే వర్షం పడుతుంది కదా, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అన్నట్టు. ఇలా మనం ఇప్పుడు హనుమాన్ టెంపుల్ అయితే చూస్తున్నాం ఇక్కడనే మన మందిర్ పక్కన. సో ముందుకు ఇలా వెళ్తూ ఉంటే మనకి వెయిటింగ్ హాల్ అయితే ఉంటుంది. వెయిటింగ్ హాల్ దగ్గర మనం టీ తాగేసి తర్వాత మనం దర్శన్కి అయితే వెళ్తాం. దర్శన్ వీడియో అయితే నేను చూపించలేదు, వెయిటింగ్ హాల్ అయితే మీకు చూపిస్తాను ఇప్పుడు. సో వెయిటింగ్ హాల్ ఇక్కడ ఉంటుంది. సో ఎవరికైనా తెలియని వాళ్ళకి ఇది. మనం మన ట్రిప్పులో అయితే ఇవన్నీ తిప్పుతామండి, ఒకటి ఒకటి ఒకటిగా, అంటే మెల్లిమెల్లిగా, టెన్షన్ ఉండదు. మంచిగా మీరు అన్ని ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకోవచ్చు. అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం మేము, ఒకదాని తర్వాత ఒకటి మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ అన్నీ కూడా తిప్పుతాం. సో ఎలా అంటే చాలామందికి ఏదో వెళ్ళామా గాబర్ గాబర్గా వెళ్ళామా వచ్చామా అన్నది కాకుండా మేము తీసుకెళ్తే ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎక్కడ ఏముంటుంది, ఎలా ఏంటిది అనే విషయాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా మెల్లిమెల్లిగా తిప్పేస్తాం. సో మనకి ఇక్కడ జ్యోతక్క కొత్తగా అన్నట్టు జ్యోతక్క తన లైఫ్లో ఫస్ట్ టైం షిరిడీకి వచ్చింది. అంటే చూడండి 42 ఇయర్స్ తర్వాత జ్యోతక్క తన లైఫ్లో షిరిడీకి వచ్చింది. చాలా అంటే చాలా సంతోషంగా బాబా దర్శనం అయితే చేసుకుంది. డే 2లో మనం పాదుకలు అయితే తీసుకొని దర్శనానికి అయితే వెళ్తున్నాము.
సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
పట్టుకోను. మన మందిర్ పాదుకలు అయితే తీసుకొని మనమైతే ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాము. మనం చావడి దగ్గర నుంచి హాల్లో కాసేపు వెయిట్ చేసి, అంటే ఒకవేళ మీరు టీ కాఫీ తాగాలనుకుంటే అక్కడనే తాగేసి, మార్నింగ్ టైం ఇది, మనం మార్నింగ్ ఎగ్జాక్ట్లీ అట్లా 8 అవుతుంది. ఉదయం 8 గంటలకైతే మనం మందిర్ పాదుకలు తీసుకొని అయితే ఇప్పుడు మనం చావడి నుంచి వెయిటింగ్ హాల్కి అయితే వెళ్తున్నాం. వెయిటింగ్ హాల్లో కాసేపు కూర్చొని ఒక 5 మినిట్స్ కూర్చొని మొబైల్స్ అన్నీ కూడా, మొబైల్ కానీ కెమెరా కానీ ఇంకేమైనా మీరు తెచ్చుకున్నటువంటి విలువైన వస్తువులు ఏమైనా ఉంటే అవి వాటిని తీసుకెళ్ళి మనం లాకర్ రూమ్లో పెట్టేసుకొని మనం దర్శనకి అయితే వెళ్తాము. ఇక్కడ మనకి స్ట్రేట్లో కనిపిస్తున్న హనుమాన్ టెంపుల్లో మనకి హారతి అయితే జరుగుతుంది. సో కాబట్టి మేము డైరెక్ట్గా ఫస్ట్ బాబా దర్శనం చేసుకొని మిగతావన్నీ కూడా టెంపుల్స్ అన్నీ తిరగడానికి వెళ్ళాలని. సో కాబట్టి మేము వెయిటింగ్ హాల్కి వెళ్ళి అక్కడ మన వాళ్ళు ఫొటోస్ దిగుతా అన్నారు పాదుకలతోని. సో కాబట్టి అందరికీ ఫోటోలు తీయించుతాను. సో ఇలా ఒకరి తర్వాత ఒకరు మనం పాదుకల దగ్గరికైతే డాగ్ అయితే వచ్చింది, చూస్తున్నారు కదా. ఇలా బాబా మహిమలు భలే ఉంటాయండి. బాబా తన ప్రేమని భక్తులపై ఎలా చూపిస్తారు అనడానికి ఇక్కడ డాగ్సే ఉంటాయి చాలా. అవి ఎంతో ప్రేమతో మన దగ్గరికి వస్తూ ఉంటాయి. మీరు బయట చూసే ఊరు కుక్కలు ఉంటాయి కదా, అలా కాకుండా ఇక్కడ మీరు షిర్డీకి వస్తే చూడండి చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. సో మేము కాబట్టి <laughs> అందరం కూడా ఒక ఫొటోస్ అయితే దిగాము. ఎందుకంటే మన మందిర్ పాదుకలు తీసుకొని దర్శనంకి వెళ్తున్నాం కదా, ఆ సంతోషంలో కొన్ని ఫొటోస్ అయితే దిగడం అయితే జరిగింది. నేను కూడా దిగాను అందరితో పాటు. సో నెక్స్ట్ మేము పాదుకలని దర్శన్కి అయితే తీసుకెళ్లే ముందు ఫొటోస్ అయితే దిగాము. ఎందుకంటే ఫోన్స్ అన్నీ కూడా లాకర్లో పెట్టేస్తాం కదా, మళ్ళీ తర్వాత దర్శన్కి వెళ్ళి వచ్చాక మనం ఫోన్ తీసుకోనికి టైం ఉండదు. ఎందుకంటే ద్వారకామాయికి వెళ్తాం, చావడికి వెళ్తాం, ఇవన్నీ మనకి టైం ఉండదు. సో కాబట్టి మనం అవేవి కూడా తీయలేదు. సో ఫైనల్గా అయితే మనం దర్శన్కి అయితే వెళ్తున్నాం. దర్శన్కి వెళ్ళొచ్చాక బాబా యొక్క దర్శన్ ఫొటోస్ అయితే మీకు పెడతానని నేను ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. సో ఇక్కడి నుంచి మనం దర్శన్కి అయితే వెళ్తాము. ఇది అయితే సాయిరాం సెకండ్ డే మనం బాబా దర్శనానికి అయితే ఇలా వెళ్తాం ఉదయం. తర్వాత మనం బయటకైతే వచ్చాము. ఇక నెక్స్ట్ దర్శనం అయిపోయింది. నేను మిగతా వీడియోస్ అయితే తీయలేదు. లగేజ్ తీసుకొని వచ్చేసాము 12 వరకు. బాబా దర్శనం అయిపోయింది. సో ఐటమ్స్ అంటే మనకి సాయంత్రం ట్రైన్ ఉంది 8 గంటలకి. సో కాబట్టి మన వాళ్ళందరూ కూడా షాపింగ్ అయితే చేస్తున్నారు. మనకి 3-4 అవర్స్ టైం ఉంటుంది షాపింగ్ చేయడానికి. సో 2 డేస్ ట్రిప్ కాబట్టి మనం ఎక్కువ ఏమైతే పెట్టుకోవట్లేదు మన వాళ్ళు. సో లగేజ్ తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టుకొని వాటర్ కానీ, టిఫిన్ కానీ, లంచ్ కానీ, డిన్నర్ కానీ మనకి చాలా టైం ఉంటుంది. సో అదైతే చేసేసి మనం వాటర్ బాటిల్స్ తీసుకొని టీ, కాఫీ ఇక్కడ మనకి ముందే ఉంటాయి. లడ్డు కౌంటర్ కూడా ముందటనే ఉంటుంది. సో ఇబ్బంది ఏముండదు. మనం చక్కగా ప్రశాంతంగా ఆ వెయిటింగ్ హాల్లో కూర్చొని కాసేపు టైం స్పెండ్ చేసి చివరిగా మనం బాబా దర్శనం చేసుకొని బయటకైతే వెళ్తాం. సో నేను ఫైనల్గా అయితే ఒక టీ తాగాలని ఒక లాస్ట్గా బాబా దగ్గర నుంచి మనం <laughs> ఇక నా ఒక టీ అయితే తీసుకున్నాను. ఇక్కడ టీ భలే ఉంటుంది సాయిరామ్. మీరు బయట అంటే మనం షిరిడీకి వెళ్తాం కదా, బయట మీకు స్టేషన్లో అంతా టీ అనేది దొరకదు పర్ఫెక్ట్గా మీకు. సో షిరిడీలో చూసుకున్నట్లయితే షిరిడీలో మీకు ఆ కప్లో పోసిచ్చే టీ కూడా ఎంత క్వాలిటీ అంటే ఆ టీ గ్లాస్ ఉంది కదా, ఇది సర్టిఫికేషన్ ఉన్నటువంటి గ్లాసు. సో మంచి క్వాలిటీ ఉంటుంది. అలానే సో రిటర్న్ అయితే అయిపోయాం. సో ఫైనల్గా అయితే షిరిడి 2 డేస్ ట్రిప్ అయితే అయిపోయింది. సో ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు.
మనకి 2 డేస్ ట్రిప్ గురించి అయితే మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్క్రీన్ మీద మన నెంబర్ కనిపిస్తుంది. సో ఫ్యామిలీతో రావాలనుకుంటే రావచ్చు, సేఫ్గా మిమ్మల్ని తీసుకెళ్ళి తీసుకొచ్చే బాధ్యత మాది. సో ఇదే అయితే వీడియో. వీడియో చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. సో మన వీడియో ఇది కొంచెం స్టార్టింగ్ కాబట్టి వీడియో అయితే ఇలా తీసాను. నెక్స్ట్ టైం మనం ప్రతి ఒక్కటి కూడా ఇంకా నీట్గా తీసి పెడతాను. సో వర్షం పడుతుంది కాబట్టి అంత షూట్ చేసేలాగా లేకుండే వీడియోలు. సో కాబట్టి మన వీడియోస్ మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయర్రి. అండ్ ప్యాకేజ్ గురించి నేను మీకు పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా ఫ్యామిలీతో రావాలనుకుంటే మీ వివరాలు అయితే చెప్పండి. ఫ్యామిలీతో వస్తే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, అన్నీ కూడా మీకు నీట్గా చూపించే బాధ్యత అయితే నాది. సో ఇదైతే విషయం. జై సాయిరామ్. ఇప్పుడు ఒకసారి మనం బయట లొకేషన్ ఎలా ఉందనేది చూపిస్తాను, చూడండి.